Vedagni part sixty two. వేగ్నిని రెండు చేతులతో తీసుకుని వెళ్ళి బెడ్ మీద దొర్లించాడు. ఇద్దరిలో విరహం, తరువాత ప్రణయం. వేగ్ని పాదాల నుంచి ముద్దుల ప్రయాణం సాగించాడు. ప్రతి అణువు అణువు తన సొంతం చేసుకుంటూ, విరహంలో ఉన్న ఇద్దరు దాహాలు తీర్చుకుంటూ, ఒకరిపై ఒకరికి ఎంత ప్రేమ ఉందో చూపించుకుంటూ, ఎవరు వచ్చినా వారి మధ్యకి విడదీయలేని బంధం పెనవేసుకుంటూ, వేగ్నిని వేద్ తనలో కలిపేసుకుంటూ, వేద్ వేగ్నికి సొంతమవుతూ, వేగ్ని ప్రేమను ఇష్టంగా ఆస్వాదిస్తూ వేద్ కాలమే మర్చిపోయాడు. వేగ్ని చూపుకే బానిస. అటువంటిది వేగ్ని ఒక చూపే కాదు, నా ప్రతి అణువు నువ్వే అని వేగ్ని చెబితే వేద్ పరిస్థితి అలుపెరుగని యోధుడు అయ్యాడు. ఎంత ఆస్వాదించినా దాహం తీరటం లేదు. రేయి కరిగిపోతుంది, కోరికలు చెలరేగిపోతున్నాయి. ప్రేమదాహం తీరటం లేదు, దేహదాహము తీరటం లేదు. వారిరువురికి కాలం తెలియటం లేదు. కనీసం భోజనం చేయాలన్న ఆలోచన మర్చిపోయారు. విరహం తరువాత ప్రణయాన్ని వారి జీవితంలో ఎంతో మధురంగా మలుచుకున్నారు. కోడి కూచే వేళ దాకా వారి దాహాలు తీరలేదు, దేహాలు వేరుపడతలేదు. రాత్రి అలసి నిద్రపోయినది కానీ వారికి మాత్రం నిద్రలేదు. రుద్రిక కదులుతుంది అనేసి కష్టంగా దేహాలను వేరు చేసి వేగ్ని వాష్రూంలోకి వెళ్ళింది. వేద్ చేసిన తీపి గాయాలు చల్లని నీళ్లతో ఇంకాస్త చక్కిలి గింతలు పెడుతుంటే మరొక్కమారు తనువు పులకిస్తుంది. వేద్ కౌగిలిలో ఎంతసేపు ఉన్నా వేగ్నికి తనివి తీరదు అనిపించేలా వేద్ ప్రేమను చూపిస్తాడు. కానీ వేగ్ని తనను తాను చల్లటి నీళ్లతో శాంతపరుచుకొని రుద్రిక కోసం తనువు భారాన్ని కష్టంగా వదిలించుకుని బాధ్యతగా బయటికి వచ్చింది. వేదిలో వేడి చల్లారటం లేదు. వేదిని మరొక్కమారు అల్లుకుపోవాలని చూస్తుంటే వేదిని దూరం జరిపి రుద్రికని చూపించి తమరు దయచేయండి అని దండం పెట్టింది. వేదికి దాహం తీరలేదు కానీ తప్పక తాను కూడా వాష్రూంలోకి వెళ్ళాడు. వేగ్ని రుద్రికకు పాలు తాపుతూ తన పొత్తిళ్లల్లో పెట్టుకుని వేద్ వచ్చే వరకే నిద్రలోకి జారుకుంది. వేద్ చిరునవ్వుతో ఇద్దరిని మనసు నిండా నింపుకొని ఇంతటి ప్రేమను పొందటానికి ఒక జన్మ సరిపోదేమో అని వేద్ వేగ్నిని చుట్టేసుకుని తాను కూడా నిద్రపోయాడు. వేద్ వేగ్ని జీవితంలో అదొక మధురమైన మరచిపోలేని రాత్రిగా మిగిలింది. మరుసటి రోజు కృతిక తలుపు శబ్దం చేస్తుండగా వేద్ కష్టంగా లేచి డోర్ తీసి వచ్చి పడుకున్నాడు. వేగ్ని పొత్తిళ్లల్లో రుద్రిక ఎప్పుడో మేలుకుంది. చక్కగా ఆడుకుంటుంది. తల్లి ఆదమర్చి నిద్రపోతుంటే కొంచెం కూడా అలికిడి చెయ్యకుండా ఆడుకుంటుంది. కృతిక రుద్రిని చూసి మురిసిపోయి చేతుల్లోకి తీసుకొని కిందకు వచ్చేసింది. వేద్ వేగ్నిని దగ్గరకు తీసుకుని ఆదమరచి ఇద్దరు నిద్రపోయారు. అలా తొమ్మిది గంటల ప్రాంతాన మేలుకొని ఇద్దరు చక్కగా ఫ్రెష్ అయ్యి కిందికి వచ్చారు. వేద్ టిఫిన్ చేస్తూ ద్రోణతో ఏదో కేసు విషయమై డిస్కషన్ చేస్తున్నాడు. నువ్వు ఒక రెండు నెలలు వెళ్ళటానికి సిద్ధంగా ఉండు, చాలా ఇంపార్టెంట్ అని వేద్ చెప్తుంటే ద్రోణ కృతిక కేసి చూస్తున్నాడు. కృతిక చిరునవ్వుతో చిలిపిగా చంకలు గుద్దుతుంది, నీకు బాగా అయింది అని. ద్రోణ బిక్కమొహం వేసి సరే అన్నా అన్నాడు. ఆ రోజు నుంచి రుద్రికి మూడవ నెల వచ్చే వరకు వేద్ విల్ల ఆనందంతో సంతోషాలతో ఉన్నది. వేద్ ఏదో ముఖ్యమైన పని మీద ద్రోణాన్ని పంపించినట్టు, సంజయ్ వెళ్ళలేని పరిస్థితిలో ద్రోణ వెళ్తున్నట్టు సంజయ్ ద్రోణాకి అన్ని వివరంగా చెప్తే ద్రోణ తను వెళ్ళటానికి సిద్ధపడుతున్నాడు. కృతికను ఇప్పుడే వదలలేక కృతిక ప్రేమ ఇప్పుడే ద్రోణాకు దక్కుతుంది. ఇటువంటి టైంలో ద్రోణ వెళ్ళలేకపోతున్నాడు, కానీ వెళ్ళక తప్పదు. కృతికని ద్రోణ ఎంత మిస్ అవుతాడో కృతికకి చెప్పనే చెప్ చెప్పకనే చెప్పాడు. కృతిక కూడా బాధతో ద్రోణాన్ని కౌగిలించుకొని నీకోసం జీవితకాలం ఎదురుచూస్తా అని మాట ఇచ్చింది. ఆ క్షణం ద్రోణ నా కోసం నువ్వు ఎదురు చూస్తాను అంటే నీ ప్రేమ కోసం నేను జీవితకాలం నీ దాసుడనై ఉంటాను అని వారిద్దరి ప్రేమను ఎంతలా పంచుకున్నారు. ఒకరిని విడిచి ఒకరు ఉండలేని పరిస్థితి అయినా కానీ ద్రోణ చేసే పని ఇది అని తెలిసాక బాధ్యతలు మీరకూడదు అని కృతిక కూడా ద్రోణకి ధైర్యం చెప్పింది. ద్రోణ కృతికని ఎంతో అపురూపంగా చూసుకున్నాడు. ద్రోణాని ప్రతి విషయంలో అర్థం చేసుకుంటున్న కృతికని చూస్తే ద్రోణకు ఎంత సంతోషంగా ఉన్నదో. వెళ్ళిన పని విజయం సాధించుకొని గర్వంగా వచ్చాక పెళ్లి చేసుకోవాలి అని ఇద్దరు ఎన్నో కలలు కన్నారు. వేద్ కూడా వారిద్దరి ప్రేమను అర్థం చేసుకుని ద్రోణ తిరిగి వచ్చాక వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని వేద్ అనుకున్నాడు. అన్నీ మనం అనుకున్నట్టు జరిగితే అది జీవితం ఎందుకు అవుతుంది అన్నట్టుగా ఒకానొక సందర్భంలో వేగి వేగ్ని రుద్రి రుద్రిని కృతికను మంగమ్మను తీసుకొని గుడికి వెళ్ళింది. వేద్ ఇంట్లో లేడు కదా అని మంగమ్మ కూడా వేగ్నితో గుడికి వెళ్ళింది. హాసిని అప్పటికి నిద్రపోతుంది, తను ఇప్పుడు లేవదు అని మంగమ్మ వేగ్ని కృతిక ధైర్యంగా గుడికి వెళ్ళారు. కాలం కర్మం కలిసి రాకపోతే జీవితాలు అగాధాలు అవుతాయి అన్నట్టు వేద్ ఆ రోజు ఎందుకో ఇంటికి రిటర్న్ వచ్చాడు. ఆ సందర్భంలో హాసిని హాల్ స్పృహ లేకుండా పడి ఉండటాన్ని చూసి వెంటనే దగ్గరలో ఉన్న డాక్టర్కి ఫోన్ చేయటం, అతను రావటం, ఆమెను చెక్ చేసి ఆమె గర్భవతి అని వేదికి చెప్పగానే వేదికి భూమి గిర్రున తిరిగింది. డాక్టర్ వేదికి హాసిని గర్భవతి అని చెప్పేటప్పటికే వేగ్ని ఇంట్లోకి రావటం, వేగ్ని మనసులో ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది అని మనసు కీడు శంకిస్తుంటే భయంతో వేగ్ని అతలాకుతలం అవుతుంది. ఈరోజు వేగ్ని గుడికి వెళ్ళిన సందర్భమే అది. కానీ ఇక్కడ జరగరానిది వేరే జరిగి వేదికి తెలిసిపోవటం వేగ్ని నిలువెల్లా చెమటలు. మంగమ్మ అయితే గజ గజ వణికిపోతుంది. కృతికైతే ఏమీ అర్థమవ్వటం లేదు. హాసిని గర్భవతి ఏమిటి అని అందరూ మతి భ్రమించిన వారిగా నిలబడ్డారు. వేద్ ప్రళయ రుద్రుడిలా మారిపోయాడు. ఎందుకంటే హాసిని ప్రేమ అతనికి తెలుసు. ఆమె క్షణిక ఆవేశానికి లొంగేది కాదు. కానీ ఏదో జరిగింది. ఆమె జీవితంలో జరగరానిది జరిగింది. ఆమె ఇక్కడికి వచ్చినాకే ఇలా జరిగింది కనుక ఈ విల్లాలో ఎవరితోనో జరిగింది తెలుసుకోవాలి అనేసి వేద్ ప్రళయ రుద్రుడిలా మారాడు. ఆమె మీద అనుమానం కాదు, కానీ అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలని. వేద్ ప్రళయ రుద్రుడిలా మారిన క్షణం వేగ్ని తను చెప్పవలసింది ఈ క్షణం చెబితే పరిణామాలు ఎలా ఉంటాయో తెలియని సిచ్యువేషన్లోనే వేగ్ని అసలు ఏం చెలి చెయ్యాలో పాలు పోని క్షణంలో బిగుసుకొని పోయి నిలబడింది. ఆ క్షణం తనకు హాసిని ఎలా హాసినిని ఎలా సేవ్ చేయాలో అర్థం కాక అతలాకుతలంగా వేగ్ని ఉన్న క్షణం అందరూ అక్కడికి చేరారు. సంజయ్, అరవింద్, అవినాష్ అసలు హాసిని ప్రెగ్నెంట్ అంటేనే షాక్ అయిపోయారు. అసలు వేద్ని ఎంతలా ప్రేమించింది, అతను ప్రాణమే అని అనుకుంది. అలాంటిది హాసిని తప్పు చేస్తుందా? హాసిని తప్పు చెయ్యదు అనేది అందరికీ తెలిసిన విషయం. హాసిని అక్కడ ఏమీ మాట్లాడాలని అనుకోలేదు. ఎందుకంటే ఏదైనా వేగ్ని చూసుకుంటుంది. ఇప్పుడు జరిగే ఏ పరిణామానికైనా తను సిద్ధంగా ఉండాలి. తనను తాను ప్రిపేర్ చేసుకుంటుంది హాసిని. వేగ్ని మాత్రం ఈ గండము ఎలా గట్టెక్కించాలి, కడుపులో ఉన్న బిడ్డని ఎలా కాపాడాలి? అసలు నిజం చెప్తే వేద్ ఎట్టి పరిస్థితిలోనూ ఒప్పుకోడు. అతను ఒప్పుకోకపోవటానికి రెండు కారణాలు ఉన్నాయి. వేగ్నికి తెలుసు. అందుకే నిజాన్ని అక్కడ చెప్పటానికి ఆమెకు ధైర్యం రావటం లేదు. వేగ్ని అసలు అనుకున్నది వేరు, కానీ అక్కడ జరుగుతుంది వేరు. ఒక్కరోజు ముందుకు గడిచి ఉంటే వేదికి అసలు హాసిని పరిస్థితి చెప్పవలసిన అవసరం లేదు. ఇప్పుడు హాసిని గురించి చెప్పే పరిస్థితి కాదు.
ఈ ఒక్కరోజు వేదికి తెలియకుండా ఆగితే తరువాత పరిణామాలు వేగ్ని ఎలాగైనా చక్కబెట్టేది. వేగ్ని హాసినిని మంగమ్మని ఇద్దరినీ ఆమె ఈరోజు పంపించటానికి గుడికి వెళ్ళి భక్తితో దేవుణ్ణి కోరుకుంది. వారిని పంపించలేక పంపిస్తున్నందుకు వేగ్ని బాధపడుతుంది ఆ క్షణం. ఇప్పుడు వేదికి ఇది తెలియటం, అసలు ఏది చెప్పి అక్కడ తప్పించాలో కూడా వేగ్నికి తెలియటం లేదు. ఇప్పుడు సమాధానం చెప్పాల్సింది హాసిని కాదు, కానీ అందరూ హాసిని చెప్తుంది అనుకుంటున్నారు. కానీ హాసిని మౌనంగా ఉన్నది. వేగ్ని ఏం నిర్ణయానికైనా హాసిని ఓకే. అందరూ డేంజర్ జోన్లో హాసిని ఉంది అనుకున్నారు. కానీ డేంజర్ అనే జోన్లో వేగ్ని ఉంది. ఆ విషయం ఎవరికీ తెలియదు. వేద్ హాసిని నుంచి విషయం ఎంత రాబట్టాలని ప్రయత్నించినా కానీ హాసిని ఆ క్షణం ప్రశాంతంగానే ఉంది. వేగ్నికే చెమటలు పడుతున్నాయి. వేగ్నికి ఆ గండం నుంచి గట్టెక్కటానికి అవకాశం దొరకటం లేదు. తన గుండె వేగం అంతకంతకు పెరిగిపోతుంది. హాసిని కడుపులో బిడ్డ నిజం తెలిస్తే వేద్ ఊరుకోడు. చెప్పకపోవటానికి రెండు రీజన్లలో ఒక్కటి చెప్పినా ఇంకో దానికి కూడా ఒప్పుకోడు. ఆ క్షణం వేగ్ని నోరు విప్పితే హాసిని కడుపులో బిడ్డ బయటికి రాదు. ఏదైతే అదైనది అనుకుని వేద్ హాసినిని అరుస్తుంటే వేగ్ని ధైర్యం చేసి హాసిని కడుపులో బిడ్డ ద్రోణ అని వేగ్ని చెప్పింది. ఆ క్షణం వేద్ విల్లాలో ఒక్కసారిగా భూకంపం వచ్చినంత పని అయింది. ప్రతి ఒక్కరూ వాట్ అన్న మాట. ద్రోణ పాతాళంలోకి కూరుకొని పోయాడు. కృతిక ద్రోణాన్ని చూసి కళ్ళతోనే నిజమా అన్నట్టు అడిగింది. ఎందుకంటే వేగ్ని అబద్ధం చెప్పదు అని వేద్ విల్లాలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ క్షణం ద్రోణ ఏమని చెప్తాడు? వేద్ మాట ఎంతనో వేగ్ని మాట అంత. ద్రోణ తల వంచక తప్పలేదు. కృతిక హృదయం తల్లడిల్లిపోయినది. అందరూ ఎవరికి వారు ఏమవుతున్నారో ఎవ్వరికీ తెలియటంలే. హాసినికి ద్రోణాకి అలా వేగ్ని చెప్పటం ఒక్కరి మనసులో కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. హాసిని ఎలాంటిదో ద్రోణ ఎలాంటి వాడో తెలుసు. వేగ్ని చెప్పటం వల్ల ప్రతి ఒక్కరూ నిజమే అని నమ్మవలసి వచ్చింది. హాసినికి ఆ క్షణం బాధగా అనిపించలేదు. వేగ్ని నిర్ణయం ఏదైనా ఆమె శిరస వహించాలని ప్రశాంతంగానే ఉంది. ఆమె నిర్ణయం అదే అయితే హాసిని కూడా తలవంచక తప్పదు.
వేద్ ప్రళయ రుద్రుడిలా అది నమ్మశక్యంగా లేకపోయినా కానీ అక్కడ చెప్పింది వేగ్ని. వేగ్ని అంటే ఒక బ్రాండ్ ప్రతి ఒక్కరికి. హాసిని గురించి తెలుసు, ద్రోణ గురించి తెలుసు వేద్కి. వేద్ అసలు ఏం వింటున్నాడో అక్కడ ఏం జరుగుతుందో తెలియని ఒక పిచ్చిలో ద్రోణాన్ని గట్టిగా నిలదీశాడు. ద్రోణ మౌనంగా తల వంచితే వేద్ అలా హాసిని జీవితంలో నువ్వు ఇష్టంగా వెళ్ళాలి అనుకున్న వాడివి కృతిక మనసులో ప్రేమను ఎలా పెంచావు అని గట్టిగా అన్నాడు. ఆ క్షణం ద్రోణ కృతిక కళ్ళల్లోకి చూశాడు. కృతిక నన్ను మోసం చేశావా అని అడిగినట్టు ఆ కళ్ళు చెబుతుంటే ద్రోణ వేగ్నికేసి చూశాడు. వేగ్ని కళ్ళార్పి మౌనంగా ఉంది. ద్రోణకి కూడా మౌనం తప్పలేదు. వేద్ గట్టిగా విల్లా మారు మోగిపోయేలా అయితే హాసిని నువ్వు అని అనగానే ద్రోణ కాదు అని గట్టిగా మొత్తుకోవాలి అని చూశాడు. కానీ వేగ్ని ప్ర ప్రశాంతమైన వదనంతో కళ్ళతోనే ద్రోణాని బ్రతిమిలాడినట్టు అనిపించింది. ద్రోణ నోరు తెరచి నిజం అనలేదు కానీ అంగీకరించినట్టు మాత్రం తల వాల్చేశాడు. వేదు ద్రోణాన్ని అసహ్యంగా చూస్తూ, నిన్ను నమ్మి నా తమ్ముడు స్థానం ఇచ్చాను చూడు, నాది తప్పు. నువ్వు ఒక్క మాట హాసినిని చేసుకుంటాను అంటే ఎప్పుడో మీకు పెళ్లి దగ్గరుండి నేనే చేద్దును. నువ్వు కృతికని ప్రేమిస్తున్నావు అనుకుని ఇప్పటి వరకు అనుకున్నాను, అంటే నువ్వు కృతికని మోసం చెయ్యాలని చూశావు అని వేద్ తన పర్సనల్ గన్నుని బయటికి తీసి ద్రోణాకి గురిపెట్టాడు. ఆ క్షణం వేద్ విల్లాలో ప్రతి ఒక్క మనిషి ఉలిక్కి పడ్డారు. వేదికి కోపం వస్తే ఎలా ఉంటుందో ప్రతి ఒక్కరికి తెలుసు. వేద్ ద్రోణాకి గన్ గురిపెట్టగానే వేగ్ని కృతిక కేసి చూసి ద్రోణాన్ని కాపాడమని సైగ చేసింది. కృతిక మనసులో నన్ను మోసం చేసిన వాడిని కాపాడటం ఏంటి అని ఆలోచిస్తా, అవునులే హాసిని జీవితం పాడవుతుంది కదా అని కృతిక తన మనసుకు తాను చెప్పుకుని గన్నుకు ఎదురు వెళ్ళింది. వేదు కోపంతో, కృతి పాప నువ్వు పక్కకి జరుగు, ఈరోజు చంపితే గాని నా మనసు శాంతించదు, నిన్ను మోసం చేసిన వాడిని నేను బ్రతకనీయను అని వేద్ అంటుంటే కృతిక, బావగారు అతనిని చంపటం వల్ల నాకు ఒరిగేదేమీ లేదు, మీరు చంపటం వల్ల హాసిని అక్క కడుపులో బిడ్డ అన్యాయం అవుతుంది, ఒకసారి ఆలోచించరా? నా తరపున ఆలోచిస్తున్నారు, నన్ను మోసం చేశాడు అంటున్నారు, మరి హాసిని మీరు ద్రోణాన్ని చంపేస్తే హాసిని జీవితం ఏమవుతుంది? అతను మోసం చేశాడు అని నేనేమీ బాధపడటం లేదు, అతను లేకుండా కూడా నేను ఉండగలుగుతా, కానీ మీ ఇంటి నుంచి వెళ్ళమన్న రోజే నా ప్రాణం పోతుంది. మీ ఇంటి నుండి వెళ్ళటం వెళ్ళడం తప్ప నాకు ఏ అన్యాయం జరిగినా ఏది జరిగినా నాకు అది అంటదు. నా గురించి మీరు అదొక్కటి ఆలోచించి అతన్ని వదిలిపెట్టండి అని కృతిక ప్రాధేయపడుతుంటే వేద్ పాప ఇటువంటి వారిని నేను సహించను, ముందుగా నమ్మక ద్రోహాన్ని సహించలేను అని ఉగ్రుడిగా వేదు మారితే వేగ్ని పై ప్రాణాలు పైనే పోతున్నాయి. ఇప్పటి వరకు వేగ్ని అతనిలో అంత ఉగ్ర రూపాన్ని ఏ రోజు చూడలేదు. కృతిక చూసింది కాబట్టి కృతిక బెదరటం లేదు. కానీ వేగ్ని మాత్రం అక్కడ సిచ్యువేషన్కి వేద్ మనిషి మొత్తం ఎర్రగా మారి కోపంతో ఉన్న అతనిని చూడటానికి వేగ్నికి వణుకుతూ వచ్చేసిందని చెప్పాలి. వేగ్ని ఉన్న టెన్షన్లో వేగ్ని చేతిలో రుద్రికి ఆ చిన్ని మనసుకు ఏం తెలిసిందో, తల్లిని కాపాడాలి అనిపించిందో ఏమో. ఎన్నడూ ఏడవటం రానిది పాపం కష్టపడి ఏడ్చింది. రౌడీ రుద్రి ఏడుస్తూ ఏడవటానికి కూడా ఇంత కష్టపడాల్సి వస్తుంది ఏంటి అని బాధపడిపోతుంది. రుద్రి ఏడవటానికి కారణం తల్లిని కాపాడటం, తండ్రిని శాంతింపజేయటానికి, తనని ఈ లోకంలోకి తీసుకురావటానికి. అలా రౌడీ రాగాలు మొదలు పెట్టగానే వేదు గన్ను కింద పడేసి రుద్రిని తన గుండెలకు పొదువుకున్నాడు. రౌడీ రౌడీ రుద్రి వేసిన ప్లాన్ సక్సెస్ అయినందుకు తండ్రిలో ఒదిగిపోతూ తండ్రి గుండె సడిని నార్మల్ స్థితికి తెస్తుంది. వేగ్ని ఆ క్షణం వేదుని శాంతింపజేసిన రౌడీ రుద్రిని చూస్తే గర్వంగా అనిపించింది. నా వేదు దేనికి లొంగను అనుకుంటూ నాకు బేబీకి లొంగిపోయాడు అని వేగ్ని మనసు కూడా శాంతించి మనసు మురిసిపోయింది. కృతిక వేదులో వేదుతో చూడండి బావగారు, ఇదే తండ్రి బిడ్డల బంధం అంటే. ఎవరైనా కానీ ఒక బిడ్డకి తండ్రిని లేకుండా చేసే హక్కు మనకు లేదు అని కృతిక అంటుంటే రౌడీ రుద్రి శభాష్ పాప, నాకు డైలాగులు లేవు కానీ నువ్వు మాత్రం కరెక్ట్గా నా డైలాగులు చెప్పేస్తున్నావు. ద్రోణాకి దూరమైన ఆమె ప్రేమ మనసు బాధపడకుండా రౌడీ రుద్రిక తన మాయలో కృతికని పడేయటానికి సిద్ధపడిపోయింది. కృతిక వేదుతో మన తలరాతలో ఎలా ఉంటే అలా జరుగుతాయి అని కృతిక ద్రోణాన్ని చూసి మాట్లాడుతుంటే ద్రోణ మనసు కకలా వికలమవుతుంది. వేదు తక్షణం హాసినిని ద్రోణాని వేద్ విల్లా విడిచి వెళ్ళిపోమ్మని గట్టిగా ఆర్డర్ వేశాడు. జీవితంలో వాళ్ళిద్దరూ మరలా నా కంటికి కనపడితే మాత్రం ఆ రోజే వారికి ఆఖరి రోజు అని వేద్ రౌడీ రుద్రిని గుండెలకు పొదువుకుంటూ గట్టిగా ఆర్డర్ వేశాడు. వేగ్ని వారి ప్రయాణానికి ముందుగానే అన్నీ సిద్ధం చేసి పెట్టినది కనుక ద్రోణాకి సైగ చేసింది, అతనిని వెళ్ళమన్నది.